ఇవాళ ఈ రాష్ట్రంలో బీసీల యొక్క జపం చేస్తూ బీసీలని కాంగ్రెస్ పార్టీ ఉద్ధరిస్తుందని, రేవంత్ రెడ్డి వచ్చినాకనే బీసీలకు న్యాయం జరుగుతుందని, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీకి ఇన్నేళ్లు బుద్ధి లేకుండా పరిపాలించినమని, నిన్న మొన్ననే రాహుల్ గాంధీకి కనువిప్పు కలిగిందని, ఆ కనువిప్పు కూడా ఈ రేవంత్ రెడ్డి ద్వారానే కనువిప్పు కలిగినట్టు ఇలా గ్లోబల్ ప్రచారం చేసుకుంటున్నది ఈ కాంగ్రెస్ పార్టీ. కామారెడ్డిలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తానని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. బీసీలు నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు. ఓట్లు పడి ఇరవై నెలలు దాటిపోయింది. ఇవాళ ఆదర బాదరగా అసెంబ్లీలో తీర్మానం పెడితే అన్ని రాజకీయ పార్టీలు కూడా నలభై రెండు శాతము ఇవ్వాలని చెప్పి సంపూర్ణమైన మద్దతుని ప్రకటించింది. కానీ రేవంత్ రెడ్డి గారు తెలివిగా నలభై రెండు శాతం ఇవ్వాలంటే ఏం చేయాలి అని చెప్పి దాన్ని బీజేపీ మీద నెపం పెట్టి బీజేపీని అడ్డం పెట్టుకొని బీసీల ఓట్లు దండుకోవాలని చూస్తున్నారు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, మాట ఇచ్చింది నువ్వు, మాట నిలుపుకోవాల్సింది నువ్వు, ఓట్లేపించుకున్నది నువ్వు, గద్దెనెక్కింది నువ్వు, మాట నిలుపుకోవాల్సింది నువ్వు. కానీ ఇలా బీజేపీని అడ్డం పెట్టుకొని నరేంద్ర మోడీ ఇస్తలేడు, రాష్ట్రపతి ఇస్తలేడు అని చెప్పి సాకు చెప్పి తప్పించుకోనికే ముఖ్యమంత్రి ప్రయత్నం చేస్తున్నాడు. నేను అడుగుతున్నా, నిజంగానే నీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే నలభై రెండు శాతము ఇవ్వాలని నువ్వు అనుకుంటే మొదలు నీ మంత్రివర్గంలా మొదలు నీ మంత్రివర్గంలా నలభై రెండు శాతము మంత్రులను చెయ్యి. నలభై రెండు శాతం మంత్రులను చేయాలంటే ఆరు నుంచి ఏడు మంత్రులు బీసీలకు ఇవ్వాలి. కానీ ఎన్ని ఇచ్చిండు ముఖ్యమంత్రి? మూడు పదవులు ఇచ్చిండు. ఒకవేళ నీకు చిత్తశుద్ధి ఉంటే, బీసీల మీద ప్రేమ ఉంటే, నువ్వు కాంగ్రెస్ని ఒప్పించిన అనుకుంటే, ఈయన రోల్ మోడల్ అనుకుంటే, నువ్వు ఫస్ట్ నలభై రెండు శాతం మంత్రివర్గంలో ఇవి.
మా బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు గారు ఒక సవాల్ విసిరిండు, నీకు బీసీల మీద ప్రేమ ఉంటే ముఖ్యమంత్రి పదవి ఇయ్యమని. నువ్వెట్లయినా ఆ పదవి కొరకే పార్టీలు మారినోడో కాబట్టి నువ్వు ముఖ్యమంత్రి పదవి ఇయ్యవు. కనీసం నీ దగ్గరున్న ముఖ్యమంత్రి పదవి ఉంచుకో, కానీ హోంమంత్రి పదవి అన్న బీసీలకు ఇస్తావా? నీకు దమ్ముందా చెప్పని నేను సవాల్ చేస్తాను.